ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ చేసుకోండి అయితే విచిత్రం ఏంటంటే దీని వలన ప్రయోజన ఉత్తర క్షణ ప్రయోజనాలు కూడా ఏమైనా ఉంటాయా అని మహర్షి నిన్న చెప్పానే మహానుభావుడు అమ్మవారిని ఇలా ఎదురుగుండా చూస్తూ స్తోత్రం చేశారు ఆ స్తోత్రం చేస్తున్నప్పుడు దుర్వాసో మహర్షి చేత అమ్మవారు ఒక అద్భుతమైన మాట ఒకటి చెప్పించింది దాన్ని ఆ స్తోత్రంలో అంతర్భాగంగా ఒక శ్లోకం నుంచి ఒక శ్లోకం వరకు పెద్దలు ఏం చేశారంటే దీన్ని కవచము అని నిర్ధారణ చేశారు ఆ శ్లోకాలు విన్నా ఆ శ్లోకాలు పలికినా ఉత్తర క్షణ ప్రయోజనం వస్తుంది దీన్ని సాధారణంగా ఏం చేస్తారంటే ప్రతిరోజు ఇంట్లో యజమాని చదవాలి ప్రతిరోజు యజమాని చదువుకుంటూ ఉండాలి యజమాని చదివిన ఎప్పుడైనా తన వారికి ఆపదొస్తోందేమో అని భయం వేసినా స్నానం చేసి ఇది ఒకసారి చదువుకోవాలి ప్రతిరోజు యజమాని చదువు చదువుకోవలసింది కవచం ఉపదేశం తీసుకుని అందులో దుర్వాసో మహర్షికి ఎలా కనపడ్డాయో తెలుసా అండి అమ్మవారి యొక్క నామాలు మనం కురువింద మణిశ్రీ నీకనకోటి ఇద మండిత అని వశిన్యాది దేవతలు అన్నాడు దుర్వాసుడు అన్నాడు మహానుభావుడు ఆర్యా దిశిలో లలిత పాతు లలిత అని మీరు అనగానే తలకాయ రక్షింపబడుతుంది ప్రమాదం ఏదన్నా ముంచుకొచ్చేస్తుంటే తలకాయకి లలిత అంటే తలకాయ రక్షింపబడుతుంది రూప నుదురు ఏదైనా ప్రమాదానికి గురి కావలసి ఉంటే మధుమతి అన్న మాటతో అమ్మవారిని అంబా మధుమతి అంటే లలాట రక్షింపబడుతుంది భ్రూయుగ్మం భవాని పుష్పశరాపాతు లోచన పాతు కళ్ళు రెండు రక్షింపబడాలంటే కళ్ళకి ప్రమాదం జరగకూడదనుకుంటే ప్రతిరోజు ఏమో ఏ రోజున ఏ ప్రమాదం వస్తుందో ఎవరికి తెలుసు అందుకనే పుష్పశరా పాతు లోచన ద్వంగం పుష్పశరా అన్న పేరు ఒక్కసారి పలికితే రెండు కళ్ళు రక్షింపబడతాయి బాలా ముక్కు రక్షింపబడుతుంది బాలా అన్న మాట అంటే సుభగా శుభగా అన్న మాట అంటే దంతములు రక్షింపబడతాయి సుందరి జిహ్వాం నాలుక రక్షింపబడుతుంది తప్పుడు మాటలు మాట్లాడడం విశేషంగా జిహ్వ కోసం తిండం తగ్గించుకుంటాడు సుందరి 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 అన్న మాట వాడితే అధరోష్టం ఆదిశక్తి కింది పెదవిని ఆదిశక్తి ఆవహించి ఉంటుంది అంటే ఈ పెదవికి పెదవి తగిలినప్పుడే కొన్ని అక్షరాలు వస్తుంటాయి అలా రక్షించేటట్టుగా అమ్మవారు కింది పెదివిని రక్షించాలంటే ఆదిశక్తి అనాలి చక్రీషి పాతు మే చిరం చిబుకం గడ్డను రక్షింపబడాలంటే అమ్మవారిని చక్రేషి అని పిలవాలి కామేశ్వరి చకర్ణౌ కామేశ్వరి అని పిలిస్తే చెవులు రక్షింపబడతాయి కామాక్షి పాతు గండయో యుగలం ఈ గండభాగం రక్షింపబడాలి అంటే కామాక్షి అని పిలవాలి శృంగారనాయిక వ్యా శృంగారనాయిక వ్యాధ్వ వ్యాధ్వత్రం ముఖమంతా రక్షింపబడాలి అంటే శృంగార నాయిక అని పిలవాలి సింహాసనీశ్వరి సింహాసనీశ్వరి అని అమ్మవారిని ఉపాసన చెయ్యాలి స్కంద ప్రసూ చపాతు స్కంధౌ బాహు చపాటలాంగీ మే పాణీ చ పద్మనిలయ అంటే నేను ఇలా చెప్పేస్తుంటే మీకు తెలిసిపోతుందేమో అన్ని నేను ఎంతకని చెప్పుకుని రాగలను పాయాద్ నిశం నఖావళి విజయా గోల్డ్ పుచ్చు గోల్డ్ అయిపోతే పాడైపోకుండా గోల్డ్ రక్షింపబడాలంటే విజయా విజయ అనాలి అందుకే ఇంట్లో ఆడపిల్లలకి చక్కటి పేర్లు పెట్టేవారు పూర్వం ఆ పేర్లతో పిలిచేవారు సరే ఇంకా నేను అన్న కోదండి వక్షస్థలం రక్షింపబడాలంటే కోదండిని అనాలి కుక్షలా పార్వతీదేవి పేరు పలికితే కడుపు రక్షింపబడుతుంది కళ్యాణీచం నడువు ఎవరికైనా దెబ్బతిని ఇబ్బంది పడుతుంటే వాళ్ళు ఈ కవచంలో ఈ నామాన్ని ఎక్కువ చెప్పాలి కళ్యాణి కళ్యాణి అని కటించపాయా కళాధరసి ఖండా నడువు యొక్క పైభాగం వంగడం లేవడం ఇలాంటి వాటిలో ఇబ్బందులు వస్తే ఈ కవచంలో ఈ రేఖ అమ్మవారు కిరీటం పెట్టుకుని ఆ కిరీటం మీద ఉన్న చంద్రరేఖతో ఉన్న కిరీటం ఉందే ఈ కిరీటం పెట్టుకున్న నామాన్ని ఎక్కువ అనుసంధానం చేస్తే నడు మీద భాగంలో వచ్చిన నొప్పులు తగ్గిపోతాయి అమ్మవారు రక్షిస్తుంది ఆ ప్రాంతాన్ని అందుకని ఆ కిరీట నామం అంతా రక్షిస్తుంది ఇది భూమి లేవలేకపోతున్నాడు అనుకోండి పోట్లు అనుకోండి ఇక ఏ ఉపాసనకి పనికిరాదు కూర్చోలేడు లేడు నిప్పి నించో లేడు నిప్పి కూర్చోలేకపోతున్నానండి వచ్చి అంటాడు ఆ నిప్పుల నుంచి రక్షణ ఆ నామంలోంచి వస్తుంది ఊరు ఉమా అంటే రక్షింపబడతాయి మోకాళ్ళు మృడాని అన్న నామంతో రక్షింపబడతాయి జింఘే షోడసీ పిక్కలు షోడసీ నామంతో రక్షింపబడతాయి ప్రాయాహస్తా శృణిహస్తా అని పిలిస్తే అమ్మవారిని పాదములు రక్షింపబడతాయి అలాగే అనుకుంటూ నిద్రలేస్తే ఉదయ నందు ప్రమాదం రాకుండా ఉంటుంది మణి మణి అంటే మధ్యాహ్న కాలమనందు రక్షింపబడతారు శర్వాణ్యవతు సాయం సాయంకాలం అవగానే శర్వాణి అని ఒకసారి అనుకుంటే సాయంకాలంలో రక్షింపబడతాడు భైరవి సాక్షాత్ రాత్రి అవగానే చీకటి పడగానే ఒకసారి భైరవి అనుకుంటే రాత్రి వేళ రక్షింపబడతాడు భార్యాం రక్షతు గౌరీ గౌరీదేవిని ఒక్కసారి పూజా మందిరంలో యజమాని రోజు ఈ కవచం చదివితే గౌరీ ఈ శ్లోకాల్ని చదివితే చాలండి చదువుతుంటే గౌరీ అనడం వల్ల భార్య రక్షింపబడుతుంటుంది అలాగే పాయా పుత్రాం బిందు గృహపీఠ కొడుకులు కూతుళ్ళు రక్షింపబడతారు రోజు యజమాని పూజా గృహంలో బిందు గృహపీఠ అనవసరంటే అలాగే శ్రీ విద్య శ్రీ విద్య అని పిలిస్తే మా విద్య శ్రీ విద్య అని పిలిస్తే మంచి కీర్తివంతుడవుతాడు అందుకే మా గోపి గారికి అంత కీర్తి అనుకుంటాను అనురాధ గారికి శీలం చావ్యా చిరం మహారాజ్ ఎవరైనా సరిగ్గా నడుబడి లేక పాడవుతున్న వాళ్ళు ఉంటే యజమాని రోజు ఇది చదివితే ఇంట్లో వాళ్ళ ప్రవర్తన చక్కదిద్దబడుతుంది ఎందుకని మహారాజ్ఞి అన్న పేరు అనుసంధానం చేస్తే సరి అయినటువంటి నడువుడు వస్తుంది పవనమయి పాపకమయి చోణిమయి వ్యోమమయి కృపీటమయి రవిమయి శశిమయి దిగ్మయి సమయమయి ప్రాణమయి శివేపాహి రోజు ఈ మాట చెప్పాలి అమ్మా నువ్వే పంచభూతములు నువ్వే సూర్యుడు నువ్వే చంద్రుడు నువ్వే సోమయాది కాళి కపాలిని శూలిని భైరవి బాతంగి పంచమి త్రిపురే వాగ్దేవి నింజవాసిని బాలే భువనేసి పాలయ చిరమాం అని రోజు ఎవరు పూజలో యజమాని అంటున్నాడో ఆ యజమాని యజమాని కుటుంబము అమ్మవారి చేత రక్షింపబడుతుంటుంది ఇదే దేవి భాగవతంలో వ్యాసుడు సర్వదా సర్వదేశేషు పుత్వాం భువనేశ్వరి మహామాయా జగద్ధాత్రి రూపిణి అంటాడు అంత గొప్ప నామములు అమ్మవారి కిరీటంతో ఉన్న నామాన్ని తలుచుకుంటే చంద్రఖండంతో ఉన్న నామాన్ని నడువు యొక్క పైభాగం రక్షింపబడుతోంది ఇది శరీరమునకు సంబంధించినటువంటి ప్రయోజనం ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి